ఎన్నికల ఫలితాలు వచ్చే ముందల నేను కూడా అదిగనే ఎన్నికలంతా బాగా కష్టపడ్డాం పాదయాత్ర చేశా కుటుంబంతో సమయం గడపలేదని బ్రహ్మని నేను దేవానికి వెళ్ళాం ఇతర దేశాలకు వెళ్ళాం ఒక ఇరవై రోజులు అట్టే తిరుక్కుంటే వచ్చాం అటు ఎన్నికల రిజల్ట్స్ రెండు రోజులు ముందలు వచ్చాం వస్తే బాబు గారితో కూర్చుని భోంచేస్తుంటే నేను బాబు గారితో నవ్వుతానా మీకన్నా ఒక్క ఓటు మెజారిటీ నాకు వస్తున్నాయి సార్ అని బాబు గారు నవ్వుతా కుర్రోలు కదా కొంచెం స్పీడ్ ఎక్కువ చూద్దాంలే లేదు ఇంకా రెండు రోజులు వస్తున్నాయి కదా నీ రిజల్ట్స్ అన్నారు కానీ నిజంగా నాకు ఇప్పుడు కూడా గుర్తు బాబు గారు అక్కడ టేబుల్ పొడక్కుంటుంది అక్కడ బాబు గారు కూర్చున్నా కూర్చుని అందరూ ఉన్నాం ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు నా ఒక్కడికే చోట్ల పట్టినది నా ఒక్కడికే చోట్ల పట్టినాయి నా బాబు ఇప్పుడు కూడా బ్రహ్మీ అడిగింది ఆ రోజు కూడా అడిగింది నేను చోట్ల పడుతున్నా వచ్చేసింది కదా రిజల్ట్స్ మన ప్రభుత్వం వస్తుంది కదా అంటే మంగళగిరి మెజారిటీ ఎంత ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను అని చెప్పాను నేను అడిగింది మిమ్మల్ని యాఫై మూడు వేలు తల్లి కానీ మీరు నన్ను తొంభై ఒక వేలతో కదా నేనే నన్ను ఒక్క ఊరితో గెలిపించినా పని చేస్తా మీరు ఎంత ఎక్కువ ఇస్తే నాకు అంత బలం కొన్నంత బలం అది నేను యుద్ధం చేసి పోరాడి పవనంత కూడా అవసరం మీకు గుర్తుందా లేదు పవనంత కూడా పోరాడతా బావిగారితో పోరాడతా నిజలు తీసుకొస్తే అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ పోరాటం నేను చేస్తున్నా తల్లి చాలా మంది తెలుసు పోరాటం నేను చేస్తున్నా నియోజకవర్గం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత నాది మీ కుటుంబ సభ్యుడిని మీ అన్నని మీ తమ్ముడిని మీ కొడుకుని మీ మనవడిని మీరు ఏ బాధ అయితే నా పేరు పెట్టినో తప్పనిసరిగా ముందలు తీసుకెళ్తానని పవిత్ర మాసం అప్పుడు మీ అందరికి హామీ ఇస్తూ